53వ డివిజన్ గణపతిరావు రోడ్లో గల ఎంపీ కేశినేని శివనాథ్ క్యాంప్ కార్యాలయంలో శనివారం ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులతో కలిసి టీడీపీ నాయకులు ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజా దర్బార్కి అధిక సంఖ్యలో ప్రజలు తమ సమస్యలపై అర్జీలతో తరలిరావడం జరిగింది. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి డివిజన్ అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి అధ్యక్షత వహించారు. రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి ఫతావుల్లా, ఇతర టీడీపీ నాయకులు ప్రజలతో స్వయంగా మాట్లాడి వారి నుండి అర్జీలు స్వీకరించారు. ప్రతి అర్జీపై సంబంధిత శాఖల అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమస్యల పరిష్కారానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచనలు అందించారు. అధికారులు కొన్ని అర్జీలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఆ ప్రజా దర్బార్లో రేషన్ కార్డ్ మ్యాపింగ్, కొత్త రేషన్ కార్డ్, టిడ్కో ఇల్లు, ఇంటి స్థలాలు, వితంతు, ఒంటరి మహిళల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు, ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ సమస్యలు, సీనియర్ సిటిజన్ సమస్యలపై ప్రజలు ఎక్కువగా అర్జీలు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ ప్రజా దర్బార్లో వచ్చిన ప్రతి సమస్యను ఆన్లైన్ చేసి ఫిర్యాదు చేసిన వారి సెల్ ఫోన్ కు మెసేజ్ కూడా పంపుతున్నామని, ప్రజా దర్బార్లో తెలియజేసిన ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు Sheikh Asha, Gollapudi market yard vice chairman Pala Madhava, పశ్చిమ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు షేక్ నసీమా, తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి పీతాని పద్మ తదితరులు పాల్గొన్నారు.